అందరికీ నమస్కారం అండి. స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే తిరుపతి అంతా చాలా మారిపోయింది. నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను, చాలా బాగుంది అన్నప్రసాదం. ఇంతకు ముందులా అంటే ఇంతకుముందు కొన్ని సమస్యలు ఉండేవి, ఇప్పుడు ఇప్పుడైతే నాకేమి సమస్యలు కనపడట్లేదు. అన్నప్రసాదం కానీ, ఫెసిలిటీస్ కానీ, భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు. సో thank you టీటీడీకి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రామ్ బజరంగ్ అని మేము చేస్తున్నాను, డైరెక్టర్ గారు సుధీర్ గారు. సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం. సో రామ్ బజరంగ్ టైటిల్ తొందరలోనే రిలీజ్ అవబోతుంది. Thank you అండి.
ఎలా ఉండబోతుంది?
ఆ సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ యాక్షన్ అండి. మనకి లోకల్ లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ యాక్షన్ తోటి రాబోతుంది సినిమా. నేను రాస్తారు ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా. సో దాంతోపాటు ఇంకా
మణి శర్మ గారు
మణి శర్మ గారి మ్యూజిక్, అజయ్ విన్సెంట్ గారి కెమెరా. సో ఇలా మంచి కాస్టింగ్తో వెళ్తున్నాం మేము.
సో ఎక్కువ బయోపిక్లు అనేవి ఎక్కువ చేస్తుంటారు, దానికి కారణం ఏంటి?
అంటే బయోపిక్ కారణం అంటే నాకేం అంటే నేను నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే, బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్లు. సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక జార్జి రెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం. సో అలాంటివి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే.
దర్శించుకోవడానికి వచ్చాం, బాగా జరిగింది దర్శనం. రామ్ బజరంగ్ అని ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫినిష్ అయిపోయింది, లాస్ట్లో ఉన్నాం. ఇంకా రాజ్ తరుణ్ గారు, sandeep madhav గారు చేస్తున్నారు. దేవుణ్ణి అందుకే దర్శించుకోవడానికి వచ్చాం. మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శించుకుంటాం. మీడియా వాళ్ళందరికీ thank you.